కాంగ్రెస్కు ఓటు వేస్తే కేవలం రాహుల్కు లాభమని, బీజేపీకి ఓటు వేస్తే మోదీకే లాభమని, టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థికి ఓటు వేస్తే నారాయణఖేడ్ ప్రాంత ప్రజలకు లాభం కలుగుతుందని నారాయణఖేడ్ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి స్పష్టం చేశారు. నారాయణఖేడ్ పట్టణంలోని రెహమాన్ ఫంక్షన్ హాల్లో మండల టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి ప్రస్తుత ఎంపీ బీబీ పాటిల్తో కలిసి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. దేశంలో ఇద్దరు ఎంపీలతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించిన ఘనత సీఎం కేసీఆర్కు దక్కిందన్నారు. తెలంగాణలో పదహారు మంది ఎంపీలను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే దేశాన్ని శాసించే స్థాయిలో పనిచేసి తెలంగాణకు అత్యధిక నిధులు తెచ్చుకోవచ్చని తెలిపారు. కార్యక్రమంలో జహీరాబాద్ పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జి భరత్, టీఆర్ఎస్ నారాయణఖేడ్ నాయకులు రవీందర్ నాయక్, నజీబ్, బాసిత్, పరమేశ్వర్, సత్యపాల్ రెడ్డి, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఏదన్నా ఒక చిన్న పని చేసి ఉంటే చెప్పండి. సంక్షేమ పథకాలన్నీ మన ప్రభుత్వమే. చివరికి ఆ రైతు బంధు పథకాన్ని కూడా వాళ్ళు కాపీ కొట్టి రెండు రెండు వేల రూపాయలు ఏదో మనకు పంపిస్తున్నారు. మన సారేమో ఎకరానికి పదివేలు సంవత్సరానికి ఇస్తే వాళ్ళు ఎంత పెద్ద ఎంత రైతు ఎన్ని ఎకరాలు ఉన్నా ఇచ్చేది ఆరు వేలట, అది మూడు విడతలుగా రెండు రెండు వేలు ఇస్తున్నట. దానికి ఎన్నో కండిషన్లు పెట్టి ఉన్న రైతులలో చాలా శాతం రైతులు కూడా ఆ రైతు బంధు పథకం కూడా వస్తుంది. బీజేపీ అటువంటి పార్టీ. మరేదో రాఫెల్ కుంభకోణం అంట, ఏమేమో కుంభకోణాలు ఇవాళ లోపల లోపల అంతా అనిల్ అంబానీ పెద్ద పెద్ద కోటీశ్వర్లే వాళ్ళకు కనిపిస్తారు. మన అసంటి గరీబ్ గాలు బీజేపీ కనిపించదని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇక మన కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారమ్మా, మనం లూట్ చేసుకొని తినిపోతారు. అక్కడ దేశం లెవెల్లో ఏం కుంభకోణాలు ఉన్నాయి? టూ జీ కుంభకోణం కుంభకోణమట, బోఫర్స్ కుంభకోణమట, బొగ్గు కుంభకోణమట, ఇంకా ఎన్నెన్నో కుంభకోణాలు చేసి అక్కడ నేషనల్ లెవెల్ తినిపోయింది. మరి ఇక్కడ రాష్ట్రం లెవెల్ ఏం చేసిండ్రు? ఇక్కడ ఏం చేసిండ్రు? ఇందిరమ్మ ఇండ్ల కుంభకోణం, మరి జలయజ్ఞం పేరు మీద కుంభకోణం, మన హైదరాబాద్ భూముల పేరు మీద కుంభ కుంభకోణాలు, రకరకాల కుంభకోణాలు చేసి వాళ్ళే బలిసిన లీడర్లు. కానీ మన ప్రజలకు ఏది అందనీయలేదు. మరి ఇక్కడ మన మన లెవెల్లో నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో మన పెన్షన్లు ఉపాధి హామీ పథకంలో పనిచేస్తే మన పైసలు వాళ్ళే లేపుకొని తినిపోయారు. ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటే ఆ పైసలు కూడా వాళ్ళే లేపుకొని తినిపోయారు. బాత్రూమ్లు కట్టుకుంటే బాత్రూమ్ పైసలు వాళ్ళే లేపుకొని తినిపోయారు. మరి కాంగ్రెస్ వాళ్ళకి అధికారం ఇస్తే ఏం చేస్తారు? మొత్తం మనం దోసుకొని తినిపోతారు, దేశాన్ని కూడా దోసుకొని తినిపోతారు. బీజేపీ వాళ్ళకి అధికారం ఇస్తే పెద్దోళ్ళకే కొమ్ములు కాస్తారు, మరి వాళ్ళు ఏం చేయరు. మరి మన ఎంపీ బీబీ పాటిల్ గారిని గెలిపించుకుంటే, మన ఎంపీలందరినీ గెలిపించుకుంటే ఏమవుతుంది? మనం అధికారం ఎవరికి ఇచ్చినట్టు అవుతుంది. మన ప్రాంతాన్ని మనం డెవలప్మెంట్ చేసుకునే కొరకని మన నాయకులకు మనం అధికారం ఇచ్చినట్టు అవుతుంది. బీజేపీకి ఇస్తే మోడీకి లాభం, కాంగ్రెస్కి ఇస్తే రాహుల్ గాంధీకి లాభం.
ఈడ టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మన ప్రాంతానికి లాభం, మన ప్రా- తెలంగాణ ప్రాంతానికి లాభం. ఇది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా మంచిగా మొన్నటి ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో మనకు సమయం బాగుండే, మూడు నెలల సమయం ఉండే, మూడు నెలల సమయంలో ఫుర్సత్గా పనిచేసుకున్నాం. ఇప్పుడు అంత సమయం మనకు లేదు, కేవలం పది పన్నెండు రోజుల సమయం ఉన్నది. ఈ పది పన్నెండు రోజుల సమయంలో మీరందరూ బాగా కష్టపడాలి, అధికమైన మెజార్టీ ఇచ్చి వారిని గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
మాకు అవసరం ఉండేది తాగునీరు, సాగునీళ్ళు. తాగునీరు సాగునీరు కోసానికి మేము మిషన్ భగీరథతోని ఇరిగేషన్ స్కీమ్తో పనిచే ప్రయత్నం చేసినాం. అట్లానే మాకు అవసరం ఉన్న నేషనల్ హైవేస్ కానీ, రైల్వే లైన్స్ కానీ, మరి అట్లా పాస్పోర్ట్ ఆఫీసెస్ కానీ, కేంద్రీయ విద్యాలయస్ కానీ, నిమ్స్ హాస్పిటల్ కానీ, లేకుంటే హైకోర్టు కానీ, ఇందుకోసం మేము అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో పార్లమెంట్లో కొట్లాడినాం. ఇంతకుముందు ఒక పద పదకొండు ఎంపీలతోని మేము పనిచేసిన ప్రయత్నం చేసిండ్రు. అప్పుడు మా గవర్నమెంట్ కూడా వాళ్ళతో లేకుండా, కానీ ఈ రాబో రోజుల తప్పకుండా ఏ బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కానీ మెజారిటీ వచ్చే ఛాన్సెస్ లేవు. తప్పకుండా రీజనల్ పార్టీతోనే గవర్నమెంట్ అవుతుంది, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అవుతుంది. అందుకోసానికి రీజనల్ పార్టీకు వేరే వేరే ఇంపార్టెన్స్ ఉన్నాయి. అది అంతా మొత్తం లీడర్షిప్ మా మా సీఎం గారే చేస్తున్నారు. మా సీఎం గారితో వైఎస్ఆర్సీపీ కానీ, మమతా బెనర్జీ పార్టీ కానీ, బిజు పట్నాయక్ గారి అది కూడా వాళ్ళు కూడా మాతోనే ఉన్నారు. డెఫినెట్గా మేము యొక్క కీ రోలు అక్కడ చేస్తామని మీకు అందరికి చెప్తున్నా. మీకు అందరికీ గుర్తుంది, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో ఏం కూడా డెవలప్మెంట్ కాలేదు. అంత డెవలప్మెంట్ ఏది అయింది ఇదే ఫైవ్ ఇయర్స్లో అయింది. ఇంకా ముంగట కూడా ఫైవ్ ఇయర్స్లో ఇంత కూడా మంచిగా డెవలప్మెంట్ చేసి మీ సేవలు చేస్తామని చెప్తాను. Thank you. ఇంతకుముందు కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎలక్షన్ అప్పుడు మీరు అడిగిన మేము కూడా మీకు చెప్పినాం నిరుద్యోగులకు ఉద్యోగిస్తామని. తప్పకుండా మన దగ్గర జహీరాబాద్లో నిమ్స్ ఇండస్ట్రీ వస్తుంది. నిమ్స్ ఇండస్ట్రీ ల్యాండ్ అక్విజిషన్ కూడా అయింది. నిమ్స్ ఇండస్ట్రీ కూడా అయిన తర్వాత మూడు లక్షల రూపాయలు మూడు లక్షల ఎంప్లాయ్మెంట్ డైరెక్ట్ ఇస్తాం, ఇంకా ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఇస్తాం. అందుకోసం వేరే వేరే ప్రయత్నం చేస్తున్నాం. ఇంతకుముందు కూడా మేము ఇక్కడ నారాయణఖేడ్లో ఒక ఫుడ్ పార్క్ కోసం ప్లానింగ్ చేసుకున్నాం. అది ఇంకా పెండింగ్ ఉంది. తప్పకుండా అది కూడా తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాం. అది ప్రయారిటీ ఉంది. మా గవర్నమెంట్ కూడా అది అదే చేస్తుంది. మేము కూడా జహీరాబాద్ పార్లమెంట్ కోసానికి ఎంప్లాయ్మెంట్ కోసం వేరే ఇండస్ట్రీ తెరే ప్రయత్నం చేస్తాం. ఇంతకుముందు కూడా అది అడిగిన మీకు కూడా చెప్తాను నేను. మేము మాకు ప్రతి సంవత్సరం ఫైవ్ క్రోర్స్ వస్తాయి. ఫైవ్ సంవత్సరంలో ట్వంటీ ఫైవ్ క్రోర్స్ వస్తాయి. ట్వంటీ ఫైవ్ క్రోర్స్ని మొత్తం ప్రొసీడింగ్ ఇచ్చేసినాం. మీకు రేపు సిపిఓ సిపిఓ అని ఒక వేరే స్పెషల్ ఆఫీసర్ ఉంటాడు కలెక్టర్ దగ్గర, ఆయన దగ్గర డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్ కాపీ మీకు ఇస్తాం. మొత్తం ట్వంటీ ఫైవ్ క్రోర్స్ కూడా మేము ఆల్రెడీ ప్రొసీడింగ్ ఇచ్చేసినాం.
Hi friends, this is Deepika. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Please do subscribe to S K S Fly T V.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.